ఏంద్రిదా?
ఆగు. ఏయ్
ఏంద్రిదా?
ఆగు. ఏయ్ ఆగు.
ఏంద్రిదా?
ఎందుకు ఇది?
ఏంద్రిదా?
ఆగు.
ఏంద్రిదా? ఆయన చెగుడు పోతారా? ఎగుడు పోతావా? యాదవ్ నా యాదవ ఏ నువ్వు తెచ్చేది యాదవ్.
సరే ఆగు.
అయితే మమ్మల్ని ఏం చేయమంటావు?
మసాజ్ చేసుకురమ్మన్నారు.
మసాలా.
మసాజు మసాజు మసాజ్ చేసుకురమ్మన్నారు.
అయితే మమ్మల్ని ఏం చేయమంటావు? మసాలా.
మసాజు మసాజు.
తోలు తీసుకున్న బర్రెలు ఇస్తారా? వరి దొంగలు అంజాడుకో బరి కొట్టు తోలు తిత్తే బత్త ఎట్రా?
గొర్రెలు గొర్రెలు
తోలు తీసుకున్న బర్రెలు ఇస్తారా? వరి దొంగలు అంజాడుకో బరి కొట్టు తోలు తిత్తే బత్త ఎట్రా?
గొర్రెలు గొర్రెలు
ఇవన్నీ చెప్తావేంది?
అసలు నీకు రోడ్డు నువ్వు చెప్పేది ఎంటలేదు కదా నువ్వు.
నేనా? ఒరిజినల్ రా నిగ్రహపడేంద్ర యాదవ. ఇవన్నీ చెప్తావేంది?
అసలు నీకు రోడ్డు నువ్వు చెప్పేది ఎంటలేదు కదా నువ్వు.
నేనా? ఒరిజినల్ రా నిగ్రహపడేంద్ర యాదవ. నువ్వు ఉంటా ఉంటా నా తోలు బేతా నీ తోలు పీకే చూసుకోరా యాదవ నా యాదవ. నువ్వు ఉంటా ఉంటా నా తోలు బేతా నీ తోలు పీకే చూసుకోరా యాదవ నా యాదవ. తోలు కొత్త డొక్కలా పుడతా అమ్మిడి కొడుకు తోలు కోసుకెళ్తా అంటే తోలు కొత్త డొక్కలా పుడతా అమ్మిడి కొడుకు తోలు కోసుకెళ్తా అంటే. అరే అరవడు ఉన్నట్టుండవు అసలు నీ అమ్మ.
చేపలు కాదు మాట చెప్పేది. ఈ అమ్మ అరవాడు కాదు ఏం కాదు, అసలు మంచి ఆఫర్ వచ్చింది మీకు.
ఏంద్రా ఏం ఆపర్రా?
నీగ్రోలు వచ్చారు ఇద్దరు.
వస్తే వస్తే చేద్దాం, వస్తే చేద్దాం.
ఆ నిగ్రహ వాడు వస్తే
నీగ్రోలు వచ్చి రెండు బర్రెలు కావాలి, వాళ్ళు తోళ్ళు డప్పులు కొట్టించుకుంటారు. డప్పులు
తోలు దప్పులు కొట్టించుకుంటారా? కొట్టించుకుంటే మమ్మల్ని ఏం
రెండు బర్రెలు అడిగారు. వాటి చర్మం కావాలంటే వాళ్ళకి ఒక్కో బర్రె 2 లక్షలు.
అయితే మమ్మల్ని ఏం చేయమంటావు?
మసాజ్ చేసుకురమ్మన్నారు.
మసాలా.
మసాజు మసాజు మసాజ్ చేసుకురమ్మన్నారు.
అయితే మమ్మల్ని ఏం చేయమంటావు? మసాలా.
మసాజు మసాజు బాడీ మసాజు. నీకు చెప్పేది మీ అదృష్టం ఏందనుకున్నా?
చెప్పు.
అరే నీ అమ్మ మారి మసాజ్ లేదు ఏం లేదా.
అది
30,000 రూపాయల బర్రెలు 2 లక్షలు కాడు. బర్రె 2 బర్రెలు కావాలంటే వాళ్ళకి.
రెండు కావాలా మావి కావాలా?
వాళ్ళు నల్లగా ఉంటారు కదా నీగ్రో వాళ్ళు.
నీకు వాళ్ళు వాళ్ళు సరిపోతావు నువ్వు, వాళ్ళు
ఓవర్ యాక్షన్ చేయకు.
నువ్వేం ఫారినర్ లాగా ఉన్నావు ఏంది?
సరిపోతావు యాదవ నా కొడక. నాకేమరా యాదవ, నాకేమరా?
ఎప్పో ఏడా ఈ అమెరికా ఆయనలే.
అమ్మ అమెరికా అందకూడదురా.
ఏంటంటే
అమెరికా వెళ్ళేదంత మనోళ్ళే కదంటారా యాదవ నా అజ్జా కొడక.
నువ్వు మాట్లాడకుండా చెప్పేది రెండు బర్రెలు పట్టుకుంటే
ఏంద్రా యాదవ ఇదేంద్రా? అరే ఏంది ఇది? పెట్రోల్ ఏమో తగలు పెడతాం మరి పోయి ఒకేసారి పోతాడు ఈడ.
నేను చెప్పేది రెండు బర్రెలు ముసలి బర్రెలు చూడండి.
ఏం బర్రా ఏం బర్రా ముసలి బర్రెలు ఇచ్చేది.
నేను చెప్పేది వాళ్ళకి తోలు కావాలి.
తోలు కాల్స్తుంది నీ తోలి
తోలు తీసుకున్న బర్రెలు మీకు ఇచ్చేస్తారు.
తోలు తీసుకున్న బర్రెలు ఇస్తారా? వరి దొంగలు అంజాడుకో బరి కొట్టు తోలు తిత్తే బత్త ఎట్రా?
గొర్రెలు గొర్రెలు
తోలు తీసుకున్న బర్రెలు ఇస్తారా? వరి దొంగలు అంజాడుకో బరి కొట్టు తోలు తిత్తే బత్త ఎట్రా?
గొర్రెలు గొర్రెలు
ఏందే ఏమవుతుంది
బతుతాయా? అరే బరి కొట్టు
ఏమైతుంది?
మళ్ళీ? తోలు రాదా?
బతాయంట్రా యాదవ్ యాదవ్
తోలు రాదా?
తోలు మళ్ళీ
బతాయంట్రా యాదవ్ లంజా కొడుకు బతుతాయా
తోలు తోలు
తోలు మళ్ళీ
బరి కొట్టు?
రాదా?
తోలు మళ్ళీ తోలు వచ్చిందా?
మీకు కావాల్సిన పాలు పిండుకోవడమేగా.
పాలు పెట్టుకోవటమే.
తోలు తీసుకొని
నీ తోలు తీరా, నీ తోలి నీ తోలి.
ఆ పాలు ఇచ్చే వరకు తోలు లేకుండా చేస్తాం. ఆగు, తోలు వచ్చుతారు వాళ్ళు.
ఏం తోలు వచ్చేది?
వాళ్ళు చెప్పే వాళ్ళు ఎండలో తిరిగి అమ్మ కోతులు కొట్టుకుంటారు వాళ్ళు.
ఏరా ఈడు యాదవ్ లంజోడు యాదవ్ మాటలు. ఏ ఎండలో తిరిగితే మాకేం ఇంకోసారి తిరిగితే మాకేందిరా? ఏ
కోతులు చర్మం వేసుకోవాలి పైన.
పట్టుకొని పట్టుకుని మాకనట
కోతులు చర్మం నువ్వు కూడా వేసుకుని తిర్రా, ఇళ్ళమ్మడి తిరుగు.
కోతులు చర్మం కాదు, బర్రెలు చర్మం కుట్టించుకుంటారు, డప్పులు కొట్టుకుంటారు వాళ్ళు.
ఏడు ఆ డప్పులు నీ డప్పులు తీసుకుని మా ఆడ వెళ్ళరా నువ్వు.
నువ్వు డప్పులు బప్పులు కాదు.
ఏం డప్పులు అంటే ఏ రారా
సరే బర్రె అమ్మేసాయి, నీకు బర్రె వద్దుగా.
మేరా మేము మేము బొర్రమ్మ అమ్మ
బర్రెలు గిర్లేదా? ఏందిరా ఏంది ఏందిరా ఆడనేది?
ఏమన్నారంటే వాళ్ళు, రెండు బర్రెలు తోలు కావాలంటాయా,
ఏడని కొనుక్కొచ్చుకుపోయి
ఒక నీగ్రవాడు, నువ్వు ఒక నీగ్రవాడు వచ్చి మా దగ్గరికి వచ్చి ఇవన్నీ చెప్తావండి.
అసలు నీకు రోడ్డు నువ్వు చెప్పేది వింటలేదు కదా నువ్వు.
నేనా ఒరిజినల్ రా నిగ్రవాడేంద్ర యాదవ, ఇవన్నీ చెప్తావండి.
అసలు నీకు రోడ్డు నువ్వు చెప్పేది వింటలేదు కదా నువ్వు.
నేనా ఒరిజినల్ రా నిగ్రవాడేంద్ర యాదవ, నీ ఒరిజినల్ రా.
నువ్వు అసలు నువ్వు మాట వింటలేదు. ఇగో ఇగో చెప్పు మాట చెప్తాను. నీ బర్రె కాస్ట్ ఎంత?
ఏంద్ర నువ్వు చెప్పేది?
ఒక్కో బర్రె 15,000కి అమ్ముతారు అసలు?
ఎంత దిగదుట, ఎంత దిగదుట
15 ఏళ్ళేంద్రా, 15 ఏళ్ళేంద్రా?
ఎంత నీ బర్రె? ముసలి బర్రెలు ఎంత అయ్యా?
ముసలి బర్రె నీకు అమ్ముతామని చెప్పి ముసలిది కూడా కాదు, దాని గోరు కూడా అమ్మవు నీకు.
గోరు కాదు గీరు కాదు, మీరు ఖచ్చితంగా 2 బర్రెలు కావాలి మాకు.
గోరు కూడా అమ్మరు యాదవ నా యాదవ.
నీకు నీగ్రోలు వచ్చారని చెబుతున్నాగా.
పోయి వస్తే
నిగ్రవడొస్తే మాకేమరా? నిగ్రవడొస్తే మాకేందా?
సరే ఒక పని చేయండి, అమరు కదా, అమరుగా ఆ బర్రెలకు మసాజ్ చేసి వాళ్ళకి డబ్బులు దింగేసి పంపిద్దాం.
ఏ పని మేము అమ్మం అమ్మం. అసలు మసాజ్ లేదు గిసాజ్ లేదు, మసాజ్ లేదు ఏమి లేదు.
యో బర్రెలు డబ్బులు తీసుకొని వాళ్ళు పంపిద్దాం, బర్రెలు లేవని.
ఏ మాకు వద్దురా, మేము అలాంటి పనులు చేయమురా.
2 లక్షలు వస్తాయి.
ఒక డబ్బులు మాకు అవసరం లేదురా, మేము తినమా?
2 లక్షలు నేను చెప్పేది అంటావా?
ఏంది నువ్వు చెప్పేది?
2 లక్షలు వస్తాయి కదా.
2 లక్షలు తీసుకో తీసుకో, మాకు అవసరం లేదురా, అవసరంలా.
నాకు 1 లక్ష అని ఎదురు చెరువు 50,000 తీసుకోండి. వాళ్ళు తెలుగు రాదు.
తెలుగు రాని రాకపోయి మాకేం పని రా? తెలుగు రాని రాకపోయి మాకేం పని రా? మాకేం పని రా?
వాళ్ళు వచ్చి ఒకడిని గైడెన్స్ పెట్టుకుని అడిగారు మనకు బర్రెలు కావాలి.
ఏ రారా
ఇంకో ఈ దోణ తీసుకో, ఈ దోణ ఇగో.
బర్రెకు రాబాగా, బర్రెకు రాబాగా యాదవ.
నేను చెప్పింది చెప్తా. సరే పని చేయి, నేను మసాజ్
ఏంటి
ఏంది ఎవడు మసాజ్ చేసేది ఏమద్దు, రాని మీ కొట్టుకాడికి.
చేసి 2 ఫోటోలు దిగుతా, నేను బర్రెలు ఇస్తానని చెప్పి. ఆహా చెప్పేది నువ్వు అమ్మొద్దు,
దెంగరా
అమ్మదు
కొంచెంసేపు నేను మసాజ్ చేస్తా
మేము అమ్మ అసలు మా
చేయను
బరికి వీడియో.
కొట్టుకాడికి రావద్దురా, అసలే పాలు తగ్గిపోయినాయి నేను ఇచ్చే మాకు.
చేయను
ఇగో నీ మాట చెప్పేది అంటే నువ్వా?
ఏంది నీ మాట వినేది?
అసలు ఇప్పుడు నువ్వు బర్రెలు అమ్మొద్దు అని చెప్పే నేను ఇవా ఇవి కదా.
ఇయ్యం ఇయ్యం నువ్వు ఫోటో కాదు కదా, బర్రె అంపట కూడా రాని ఈయన నా తోలు బీత నువ్వు ఉంటా ఉంటా, నా తోలు బీత నీ తోలు బీకే చూసుకోరా యాదవ నా రేతవా.
సరే ఫోటో నేను ఊరు కట్టావు, నూనె పోసి మసాజ్ చేస్తున్నాడు ఫోటో తీయ్యా. నీ తోలు బీకేత చెబుతున్నా, అర్థమైందా?
నువ్వు ఉంటా ఉంటా, నా తోలు బీత నీ తోలు బీకే చూసుకోరా యాదవ నా రేతవా. సన్నాసి మొహం కూడా ఈడంటే ఏరా ఏరా ఏంద్రా ఏం బర్రెలు ఏ తెగొద్దురా
లేకపోతే మాట నువ్వా నీ బర్రెలే చూపి, నీ బర్రెలు చూపి. ఇగో నేను ఫోటో దిగుతానయ్యా,
దిగు పోయాడు దిగు.
దిగొద్దు.
నీకు సంబంధం లేదు వెళ్ళిపో.
ఏ నా సంబంధం లేదేంద్రా, నా సంబంధం.
అసలు ఇగో ఉడతలు పట్టేవాడా నీకు చదువుతున్నా, మర్యాద చదువుతున్నా నేను.
ఏ అరే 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 పెంట మొహం కూడా, అరే పెంటలు ఏరుకునేవాడా యాదవ సన్నాసి రకమా.
ఇను ఏం చే
ఆడోట నీగ్రోడు వచ్చి అంటే ఈడు నీగ్రోడు అంటే నీగ్రో.
అసలు అటు కాదు, అటు కాదు. ఇప్పుడు యో నీగ్రో వాళ్ళు బర్రెలు అడిగారు, సరే పని చేయి, బర్రెలు ఈ మాక నువ్వు మసాజ్ చేస్తున్నాడు ఫోటోలు దిగు.
ఏ అసలు రావద్దురా, నీగ్రోడు కదా అసలు నువ్వు రావు, అసలు వద్దురా, అసలు రావద్దు మా బరిగొడ్డు కాడ రావద్దు.
ఏందే నేను చెప్పింది వింటావా?
ఏ రావద్దు నేనన్ను.
వినకపోతే మాత్రం బాగా దేఖ, ఎంత సీరియస్గా ఉంటుంది.
ఏం చేస్తావా, ఏం చేస్తావు? ఏ రారు, ఈడేం చేస్తాడే?
యాగో 2 లక్షల రూపాయలు వస్తుంటే నువ్వు కాదంటావు.
ఏ 2 లక్షలు కాదు మాకు అసలు పైసా కూడా వద్దు, పారా రారా.
యో ముసలోడా,
2 లక్షలు.
ఏ ఏ ఏంద్ర నీ
ఆయన మాట వింటా నా మాట వింటావు? ఆగు,
ఏది మాట, ఏది మాట?
మాట వినేది, నీ మాట వినేది ఏంద్రా?
ఒక 50,000 వస్తాయి నీకు.
తగ్గదు 50,000
అసలు వద్దు మాకు 50,000
బర్రెలు కాదు 2 ఫోటోలు దిగు చాలు.
దిగదు.
ఏంద్రా?
ఇగో ఈ కోతులు పట్టేవాడు మాట విను మాకు, నువ్వు చెబుతున్నా.
ఏ ఈడు మాట వినయ్యా, ఈడు మాట విను.
ఏది చెప్పేది?
నువ్వు ఏడకి ఆగు, ఏడకి వెళ్తా, ఆగు ఆగు ఆగు, ఏడకి వెళ్తా, ఏడకి ఎవడు ఏడకి వెళ్తాను నువ్వు నాకు చెప్పకుండా?
ఎద్దరా పోరా. ఏంది మా ఇష్టం కాడికెళ్తావురా, నీకెందుకురా, నీకెందుకురా, ఏ నీకెందుకురా, ఏ నీకెందుకురా, నీకేం మర్రా, నీకెందుకురా, ఏ నీకెందుకురా, నీకేం మర్రా, నీకేం మర్రా?
నీ ఇష్టమా? నీ ఇష్టం కాదు. ఇప్పుడు నేను చెప్పేదను, ఇగో నేను చెప్పినట్టు మసాజ్ చేస్తున్నట్టు ఫోటోలు దిగండి, ఫోటోలు పంపిద్దాం, డబ్బులు తీసుకుందాం.
ఏయ్ ఏయ్ మేము రా, మేము దిగవరా, మేము అసలు దిగము. వెళ్ళురా, వెళ్ళు వెళ్ళు, వెళ్ళిపో వెళ్ళిపోరా.
ఆగు, ఏడకి వెళ్ళేది? ఇగో
ఏ ఆడోడు బర్రెలు ఎక్కడ తెస్తా నువ్వు ఉంటావు
సాయంత్రం బర్రెలు లేకుండా చేస్తావు చెబుతున్నా, ఆగు.
ఆ?
నువ్వు ఉంటావా?
ఏంది బర్రెల్ని తోలు కోసుకెళ్తాయి.
ఉంటావా? రారా తోలు కోసుకెళ్తా.
రెండు
తోలు కొత్త డొక్కలా పుడతా అమ్మిడి కొడుకు తోలు కోసుకెళ్తా అంటే తోలు కొత్త డొక్కలా పుడతా అమ్మిడి కొడుకు తోలు కోసుకెళ్తా అంటే ఇడే యాదవ నాయడు.
కట్ చేస్తారుగా, బ్లేడ్ పెట్టి చీరుతా మొత్తం.
ఏం చేస్తా? చెప్తా చెప్తా. నువ్వు ఉంటావా? ఉంటావా?
నేను నీకు ఎడ తెలుస్తుంది? ఎడ తెలుస్తుంది?
ఎట్ట నిన్ను ఎట్టగట్ట పట్టుకుంటారా?
నేనే నీకు ఎడ తెలుస్తుంది అన్నా?
ఎట్టగట్ట నువ్వు అన్నావు ఇప్పుడు, ఇప్పుడు అన్నావుగా, ఇప్పుడు అన్నావుగా, ఏ ఇప్పుడు అన్నావుగా, నువ్వు చెప్తాను చెప్పావు ఇప్పుడు, ఇప్పుడు చెప్పావుగా.
నేనంటే నేను చేయను, నేను చేస్తాను చెప్పానా? మరి తోలియండి డబ్బులు ఇస్తానని చెప్పాగా.
ఈవురా ఈయం పో నీ దిక్కు.
ముసలి బర్రె ఆగు, ముసలి బర్రెలు కావాలి.
ఏ అసలేది ఈవురా ఏంది
ముసలోడా నువ్వు బా, అసలు నేను చెప్పేది నేను చెప్పేది వింటాను.
ఏంద్ర నువ్వు చెప్పేదా? ఏం చెప్తా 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 అంటావు ఏంద్రా?
ఇగో ఇగో ఈ పట్టాలు ఎమ్మట, ఇగో పట్టాలు ఎమ్మట గ్రీజ్ పూసుకున్నాడు మాటలేను మాకు నువ్వు చెబుతున్నా.
ఏరా ఏంది మనక? రే ఒరే ఒరే టంగు పెట్లకు మాట్లాడేసే రకమా?
నీకు లాభం. ఇగో ఇగో
ఒరే టంగు పెట్లకు మాట్లాడేసే రకమా? టంగు పెట్లకు మాట్లాడేసేవాడు ఉన్నట్టుండోరా?
నువ్వు తాళాలు పగలు కొట్టు రాకమా నువ్వా?
టంగు పెట్లకు మాట్లాడేసేవాడు ఉన్నట్టుండోరా? వెళ్ళరా వెళ్ళి టంగు పెట్లు గొడుగులు అవి బాగు చేసుకోరా యాదవ అన్నారు యాదవ.
చెప్పేది అవసరమైతే ఇంక చెప్పేది వాళ్ళకి రెండు బర్రెలు అమ్మితే వాళ్ళు
చెప్పండి.
అసలు అమ్మవరా?
మన దేశం తీసుకెళ్తారు.
మేము
ఇగో ఆగు,
ఏ ఏ చేస్తావేంద్రా? ఏంద్ర చేయత్తా?
కోతి మాంసం ఎప్పుడు తిన్నా నువ్వా? కోతి మాంసం పెడతారు వాళ్ళు.
కోతి మాసం నువ్వు తిను, నువ్వు తిను, మేము తినం, మేము తినం.
నువ్వు తినవా? నీగ్రో వాళ్ళు కోతి మాంసం తినేది.
నీగ్రో నువ్వు కూడా నీగ్రో లాగా ఉండవు, వెళ్ళి తిను, తినరా.
నువ్వు తినిపోయా.
నువ్వు కూడా నీగ్రో లాగా ఉండవు.
ఇప్పుడు సరే నేను తిన్నా కానీ ఇగో చెప్పేది నువ్వు తినవుగా.
పారా యాదవా. ఏ ఏంద్ర నువ్వు చెప్పేదా? ఎన్నో
బరిగొడ్లు కాడ రెండు మసాలాలు చేస్తున్నట్టు. ఇగో నువ్వు నూనె తీసుకొచ్చానని చెప్పాను నేను నీకు.
రెండు మసాలు కాదు ఏం చేయను.
ఇగో నేను నూనె తెచ్చానని చెప్పాను కదా నీకు.
ఏంద్ర నువ్వు నూనె తెచ్చేది?
ఏది నువ్వు తెచ్చింది నూనె?
ఎవడరా నీకు నూనె అంటారా? నూనె నూనె తెచ్చి ఎవడు బరిగొట్టుకు పోతా?
ఏంది
ఎవడు మసాలా ఆయిల్ ఇదా?
ఆయిల్? ఆయిల్
ఆయిల్ తెచ్చి ఎవడు బరిగొట్టు చంపుదామని చూసావురా యాదవా?
ఇది పూతే షైనింగ్ వచ్చి తెల్లగా డ్రమ్ములు మోగుతాయి.
ఏంటి నువ్వు పూసుకో, నువ్వు పూసుకో, తెల్ల పోతావు.
షైనింగ్ వచ్చి తెల్లగా తోలు తిర్ర నువ్వు.
తిరునాళ్ళలో డ్రమ్ములు కొడతారా?
కొడితే
అట్టాలు తోళ్ళు చేపించుకుంటారు.
చెప్తున్నావు
మాకొద్దురా తిరునాళ్ళ డమ్ములు కాదు ఏది కొట్టినా మాకొద్దు, మాకొద్దురా తిరునాళ్ళ డమ్ములు కాదు ఏది కొట్టినా మాకొద్దు.
చెప్తున్నావు.
నీకెవడుస్తున్నాడు? నువ్వు బర్రెలు చూపించి రెండు ఫోటోలు దిగితే నేను పంపిస్తాను, డబ్బులు వస్తాయి.
ఏ బరిగొడ్లు చూస్తే రెండు ఫోటోలు కదా, ఒక్క ఫోటో కూడా ఇవ్వరా.
నువ్వు ఈకుండా ఇగో నా ఇగో చెబుతున్నా మర్యాదగా.
రారా ఏం చేస్తావురా? ఏ ఏం చేస్తా?
ఇట్రా ఇట్రా మాట చెబుతారా?
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం మాట?
మాట చెబుతారా?
ఏం మాటరా?
చెప్పండి.
ఏం మాటరా?
మీరు నా మాట వింటారంట్రా?
ఏం మాట?
నేను మేము
ఏనవరా? ఏనో ఇదేంద్రా? తెచ్చి ఏ బరిగొడ్డు పూసి ఏ బరిగొడ్డు నమ్ముతామని వచ్చావురా?
ఏంది
తెచ్చి ఏ బరిగొడ్డు పూసి ఏ బరిగొడ్డు నమ్ముతామని వచ్చావురా?
ఏంది
ఏ బరిగొడ్డు నమ్ముతామని వచ్చా?
బరిగొడ్ల ఆయిల్ ఇగో షైనింగ్ వస్తే తెల్లగా మోగుతుంది.
బరిగొడ్లకి ఆయిల్ పూస్తే బతుందంటరా?
ఏం ఆయిలు?
ఏం ఆయిలు?
నువ్వుల నూనె, నువ్వుల నూనె.
అయితే నువ్వు చేసేదావు.
నువ్వులు నేను ఎందుకు పోయాలి మా బరిగొడ్డుకి?
నువ్వు ఇప్పుడు వస్తావు రావా?
రా రాను
గుగ్గిళ్ళు అమ్మేవాడా రైలు స్టేషన్లో ఆగు మర్యాదగా.
ఏ పోరా రే, ఏ పోరా సూరకత్తులు అమ్ముకునే రకమా?
నువ్వు నువ్వా నువ్వా నువ్వా
ఏడా
ఏడకలేదు
నేను
ఏడకరా?
ఏడకి ఏం మరి ఏంది మరి ఏంది మరి
ఏడకొచ్చేది? ఏడకు వచ్చేదా? ఏడకు రమ్మంటావేంది?
మర్యాద చదువుతున్నప్పుడు విను.
ఏంద్ర నీకు మర్యాద చేస్తున్నా, మర్యాద ఉండదు.
అర్థం ఇదిగో నీకు ముసలోడు నీ మాత్రం
వెళ్ళు రారా.
ఏది
ఏ
చదువుతున్నా.
ఏది
ముసలాడు గిసలాడు బాక. ఏంద్రా ఏంద్రా ఏంద్ర రెచ్చిపోతున్నావు ఏంద్రా?
రైలు బండల్లో అగ్గిపెట్టెలు అమ్మేవాడు లాకుండా నువ్వు
నువ్వెట్టున్నా నువ్వెట్టున్నా?
అగ్గిపెట్టెలు అమ్ముకుంటాం రా, ఏదైనా అమ్ముకుంటాం, మా జోలు నీకు ఎందుకురా యాదవా?
ఇప్పుడు నేనేమన్నాయా? నువ్వు బరిగొడ్లు ముసలి బర్రెలు రెండు అమ్మన్నా.
మేము ఇయ్యో ఇయ్యో ఇయ్యో.
ఇవన్న ఎందుకు వస్తావు నువ్వు?
ఇయ్యకుండా ఇగో నీగ్రో వాళ్ళంటే ఏమనుకున్నావు నువ్వు?
ఏ పోరా, ఏ పేతారింది. ఏ పోరా, ఏ పేతారింది.
నీగ్రో వాళ్ళంటే ఏమనుకున్నావు నువ్వు? కేసు
నీగ్రోడు. ఏ నీగ్రోడు ఏం చేస్తావు? నువ్వేం చేస్తావురా? ఏం చేస్తావు?
సరే ఉన్నాను, రెండు ఫోటోలు తీసాలి పెడతా.
రెండు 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 కాదు 10 తీసుకో పో.
వీళ్ళు డబ్బులు తీసుకున్నారు,
తీసుకో.
వాళ్ళు పంపిస్తా.
ఏం చేస్తా?
Case case.
అంటే నీగ్రోడు నువ్వు బతికితేగా.
సరే మీరిద్దరు నుంచి ఫోటో తీసి పంపిస్తా.
ఏరా
ఆగు నుంచి, ఆహా రజా నుంచి, ఆహా రా రా, ఫోటో నుంచి పంపిస్తా.
ఫోటో లేదు.
ఆ చెప్పేది నా. ఇగో 2 లక్షలు తీసుకున్నారు చెబుతా నేను మీకు,
ఎవరికి
ఎవరు తీసుకున్నారా?
మీ ఇద్దరు.
ఎవరు తీసుకున్నారు?
మాకు నువ్వు,
మేము తీసుకున్నాం 2 లక్షలు.
ఏంది నేను
మాకు నువ్వు
మేము తీసుకున్నావా?
చెబుతా, మసాజ్ కోసం తీసుకున్నారు వీళ్ళు 2
ఎవరు చెబుతావు?
ఎవడు మేము చూసావా?
లక్షలు.
నువ్వు చూసావా?
ఏంది
మాకు ఇచ్చావా? మాకు ఇచ్చావంట్రా? రేతం నా రేతం సన్నాసి.
అందుకే మర్యాదగా ఫోటోలు దిగండి రెండు బర్రెల
మేము
దేగోరా
కాడ.
మేము
దేగో, ఏం చేసుకుంటావు చేసుకో.
నువ్వు దిక్కుండా వెళ్ళావు చవద్దులేక పోసేస్తా బర్రెల మీద వెళ్ళాక.
ఏడ పోసేది? బర్రెల మీద పోతే డొక్కలో పుడతారా? ఎలా బర్రెల మీద పోతే డొక్కలో పుడతారా? ఎలా ఏందనుకుంటున్నావు? బర్రె గొడ్డు ఏందనుకున్నావు? ఏంద్రా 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 బర్రె గొడ్డు?
సరే వెళ్ళండి, నేను పోసుకుని నేను మసాజ్ చేసుకుని నేను ఫోటో దిగి పంపిస్తా. ఆగు, నేను పంపించుకుంటా, నీకెందుకు?
ఏడా ఏం పంపిస్తా? నువ్వు కొనుక్కో, నువ్వు కొనుక్కో, నీ బర్రెగొడ్లకు పోసుకో.
ఏంది అయ్యా 2 నిమిషాలు మీరు పక్కన ఉండండి, నేను బర్రెల కాడ ఫోటో దిగుతా.
ఏంద్రా మేము ఎందుకుంటాం? మా బరిగొడ్లకి ఎందుకు పోయినట్టు?
మీకేమైంది?
మా బరిగొడ్లకి ఏమైద్దో నీకెందుకురా? ఏమైద్దో నీకు తెలుసా?
మీకేం తెలియదు కదా, మీకు తెలియదుగా. నేను ఫోటో దిగి పంపించుకుని మీకేమైంది?
నీకు తెలుసా?
మీకేమైంది?
ఫోటో నువ్వు దిగు, నువ్వు దిగు పంపించుకో.
నేను దిగుతా, అదే నేను దిగుతా. మీ
ఏడా ఏడా మా గొడ్లు కాడ తెస్తామని, మా గొడ్డు కాడ తెస్తామని.
యో ఫోటో దిగితే ఏమైందే?
ఏ బారా ఏంద్రా మా గొడ్డు కాడ తెస్తామని.
యో ఫోటో దిగితే ఏమైందే?
ఏ బారా ఏంద్రా నువ్వు దిగేంద్రా? గొడ్డు కాడ తెస్తావంట్రా.
సరే మీరు దిగండి ఫోటో, మీ ఇద్దరు దిగండి.
రా నీ దేగో, మీ దేగో, మీ దేగో.
ఏ ముసలోడా ఉందా నీకు ఇక?
ఏయ్ ఏయ్ నీకుందిరా రే, నీకుందే రెచ్చిపోబాక.
ఏంది
ఏందనుకుంటున్నావు? యాదవ నా యాదవ రోజుకోట వేసుకొస్తాడు యాదవ.
ఓ కాకిరి పట్టేవాడా, నీ చెవితో అర్థం అవుతుందా లేదా?
ఏంద్రా నా చెప్పేది నువ్వు?
డబ్బులు వస్తాయి మర్యాదగా నా మాట.
మాకు అవసరం లేదురా.
2 లక్షలు కోపం వస్తుంది చెబుతున్నా.
బారా ఏం చేస్తావురా? కోపం వస్తే ఏం చేస్తావు?
ఏం చేస్తాం కాదు,
ఏం చేస్తావురా?
ఏం చేస్తావు?
మైండ్ ఉందా నీకు?
ఏ మాకు కాదు, నీకు మైండ్ ఉందా?
ఏముంది?
డబ్బులు వస్తాయిగా.
మాకు అవసరం లేదు, అవసరం అవసరం లేదు డబ్బులు ఇచ్చుకో.
ఏంది మరి వాళ్ళు డబ్బులు ఇవ్వాలి మరి. బర్రెలు అమ్ముతానని చెప్పాను నేను.
నువ్వు నీ ఏమైనా కొనుక్కుని ఉంటే అమ్ముకో, అమ్ముకో.
అవునయ్యా మా బాబాయ్లు ఉన్నాయని చెప్పాను.
ఎవరు ఏ బాబా?
ఏ నీ బాబాయ్ ఎవడురా?
ఎవడు ఎవడు బాబా నీకు?
ఎవరు నీ బాబాయ్?
అవునయ్యా నువ్వు అమ్ము.
నేను బాబాయ్ నంది నీకు.
ఇప్పుడు కాదు, 30 ఏళ్ళ రూపాయలు బర్రె నీది,
అసలు నీదే ఊర్రా? పోరా యాదవా రారా.
అయితే అయితే
2 లక్షల రూపాయలు వస్తాయి బర్రెకే. నేను పోతా ఆగు బాబాయ్.
ఏ బరిగొడ్డు కనుక రావద్దు.
ఇగో ఆగు, ఏయ్
ఏంద్రిదా? ఏంద్రిదా?
ఆగు, ఏయ్ ఆగు.
ఏంద్రిదా? ఏంద్రిదా?
ఎందుకు ఆగు?
ఏంద్రిదా? ఆయన చెగుడు పోతారా? ఎగుడు పోతావా? యాదవ నా యాదవ ఏ నువ్వు తెచ్చేది యాదవ సన్నాసి రాదు.
సరే ఆగు. మసాజ్ ఆరే
ఏంద్రా మసాలా మసాలా గీసాలేదు. బరిగొట్టు కాడికి వచ్చే చంపేస్తా.
ఉందా? సాయంత్రం ఫోటోలు తీసి పెట్టబోతే అప్పుడే నేను.
ఎవరు పట్ల చేస్తా?
సరే మీ ఇద్దరు.
యాదవ పెట్టుకోపో.